అందరికీ నమస్కారం. నా పేరు తిరుపతమ్మ, మాది చిట్యాల. నేను అంగన్వాడీ టీచర్ను. మేము మూడు సంవత్సరాల క్రితం నక్షత్ర జ్యోతిష్కాలం సార్ దగ్గరికి వచ్చినాం. వచ్చినప్పుడు ఆ రోజు నలుగురం వచ్చినాము. మా ఫ్రెండ్స్ ముగ్గురు, నేను వచ్చిన. సార్ దగ్గర చూయించుకున్నాము. చేతి రేఖలు బట్టి, డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మా ఇన్ఫర్మేషన్ మొత్తం పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు మొత్తం డేట్ ఆఫ్ ఏమేమి జరుగుతుంది, ఏ వయసులో ఏం జరుగుతుంది అని క్లియర్గా సార్ చెప్పిండు మా నలుగురికి. అయితే వాళ్ళ నలుగురు అప్పుడు మేము తర్వాత తీసుకుంటామని చెప్పిర్రు. నేను మాత్రం ఆ రోజు ఒక ఉంగరం రాయి రాయి తీసుకున్నా, బ్లూ కలర్ రాయి తీసుకున్నా. తీసుకున్న తర్వాత రాయి ఈ ఈ కలర్ రాయి తీసుకున్నా నేను ఆ రోజు. తీసుకున్న తర్వాత వెళ్ళి ఆ రోజు సారు పలానా రోజు చేయించుకోండి, శనివారం రోజు పెట్టుకోండి అంటే ఆ రోజు వెళ్ళి చేయించుకొని శనివారం రోజు పెట్టుకున్నా. పెట్టుకున్న ఒక ఐదు నిమిషాలకే నేను బెడ్ పైన పడుకున్నా. పడుకున్న తర్వాత ఒకసారి ఇట్లా చెయ్యి ఇట్లా పడుకొని ఉంటే చెయ్యి ఇట్లా పైన లేచి ఇట్లా కిందికి పడింది. ఈ చెయ్యి కూడా ఇట్లా పైన లేచి కిందికి పడింది. నాకేమవుతుంది, ఉంగరం పెట్టుకున్న పది నిమిషాలకు నేను ఏమవుతుంది అని టెన్షన్ పడ్డా. ఏమైనా సరే ఏమైనా కానీ అట్లే భరించి చూస్తా, ఏమవుతుందో చూద్దామని అట్లే ఉన్నా. మళ్ళీ ఒకసారి కాలు పైనకి, ఈ కాలు పైనకి, బాడీ మొత్తం ఇట్లా లేచి మళ్ళీ కిందికి పడింది. పడింది ఉంగరం పెట్టుకున్న తర్వాత ఒక ఐదు సెకండ్ల తర్వాత, పది సెకండ్ల తర్వాత నాకు ఎప్పుడో పెండింగ్లు ఉన్న టూ ల్యాక్స్ నా అకౌంట్లో పడిపోయినాయి. పడిపోయిన తర్వాత ఇంక అప్పటి నుంచి నాకు ఈ ఉంగరం పెట్టుకున్నప్పుడు నాకు చాలా డబ్బు అయితే టెన్షన్ ఉంటుంది. నెలకు ఒక అరవై వేల దాకా వడ్డీ కట్టాల్సింది ఇప్పటికైనా. ఆ ఉంగరం పెట్టుకున్న టూ ఇయర్స్ నుంచి ఇప్పటి వరకు కడుతున్నా. ఆ డబ్బులు ఏ విధంగా వస్తాయి, ఎట్లా వస్తాయి, వస్తాయి కానీ టైంకు నేను మూడు నాలుగు తారీఖు లోపల కట్టేసేయాలి, టైంకి వస్తున్నాయి. అట్లా ఇప్పటి వరకు అయితే డబ్బు కొరత లేకుండా టైంకి వచ్చేస్తున్నాయి. అట్లా ఆ రోజు మా ఫ్రెండ్స్ తీసుకోలేని వాళ్ళు కూడా, అరే ఆ రోజు సార్ దగ్గర తీసుకోలేదు, నువ్వు తీసుకున్నావు నీకు మంచిగా అయిందని మళ్ళీ మా ఫ్రెండ్స్ వచ్చి మళ్ళీ మళ్ళీ సెకండ్ టైం సార్ దగ్గరకు వచ్చినప్పుడు అప్పుడు నా కొడుకు, కోడలు, నా కూతురు, మా ఫ్రెండ్స్ని ఇద్దరిని తీసుకుని వచ్చిన. ఆ రోజు మా ఫ్రెండ్ మళ్ళీ చేయించుకుంది. చేయించుకుని వాళ్ళ బాబుకు ఒక ఉంగరం తీసుకుంది, వాళ్ళ ఆమె కూడా ఒక ఉంగరం తీసుకుంది. అప్పుడు ఆ ఉంగరం చేయించి ఆ బాబుకు ఆమె పెట్టుకున్న తర్వాత ఆ బాబు మంచిగా ఇప్పుడు హ్యాండ్సమ్గా మంచిగా అయిండు, బీటెక్ చేస్తున్నాడు, జాబ్ కూడా చేస్తున్నాడు, మంచిగా అయిండు. సంబంధాలు చూసుకున్నా ఆమె కూడా టెన్షన్ లేకుండా డబ్బులు టైంకు వస్తున్నాయి. ఆ విధంగా అట్లా టూ టైమ్స్ వచ్చిన తర్వాత మళ్ళీ మా ఫ్రెండ్స్ వాళ్ళందరికి వచ్చిన మళ్ళీ ఇద్దరిని, ఆమె కూడా ఉంగరం తీసుకుంది, ఆమె కూడా ఇప్పుడు పెట్టుకుంటుంది. ఇట్లా సార్ దగ్గరికి వచ్చినప్పటి నుంచి మా సమస్యలు ఏమున్నా క్లియర్ అవుతున్నాయి, టెన్షన్ లేకుండా ఉన్నాం. డబ్బులు టైంకి వస్తున్నాయి కానీ ఏ విధంగా వస్తున్నాయి. ఇది సార్ ఎట్లంటే ఇప్పుడు మన బాడీని చెక్ చేసి మనకి ఏ ఏ రాయి అయితే మ్యాచ్ అవుతుందని టెస్ట్ చేసి ఇస్తున్నాడు కాబట్టి అది మన బాడీకి పడుతుంది కాబట్టి క్లియర్ అవుతుంది. మనం ఉంగరాలు మామూలుగా బయట తీసుకుంటాం, తీసుకున్నప్పుడు అవి టెస్ట్ చేయరు. ఆ ఉంగరం మన బాడీకి పనిచేస్తుందా లేదా అనేది విషయం మనకు తెలియదు. సార్ అయితే క్లియర్గా టెస్ట్ చేసి ఇస్తున్నాడు కాబట్టి అద్భుతంగా పనిచేస్తున్నాయి. చాలా హ్యాపీగా ఉన్నా. Thank you.